సో నీట్ అక్రమాలు బయటకు వచ్చిన తర్వాత అసలు ఈ పరీక్షల నిర్వహణ అనేది సమర్థవంతంగా సాధ్యపడుతుందా లేదా అనే ప్రశ్నలు తలెత్తాయి. ఎందుకు సాధ్యపడదు? మనుషులను నమ్మితే కదా ప్రాబ్లం, టెక్నాలజీని నమ్ముకుంటే అనే ఆలోచన వచ్చిందేమో, ఆ దిశగా కేంద్రం అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన వార్త ఏంటంటే, నీట్ నెట్ వివాదాలు కొనసాగుతున్న తరుణంలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కీలక చర్యలు తీసుకోనుంది. అక్రమాలకు చెక్ పెట్టేందుకు సాంకేతికతను వాడుకోనున్నట్లుగా తెలిపింది. వివిధ పరీక్షల్లో చీటింగ్ను నిరోధించేందుకు ఫేషియల్ రికగ్నిషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సీసీటీవీలతో పర్యవేక్షణ వ్యవస్థల్ని రూపొందించుకోవాలని నిర్ణయించింది. అభ్యర్థులు ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా పరీక్షల ప్రక్రియను పటిష్టపరిచే ఉద్దేశ్యంతో ఈ చర్యలు తీసుకోనున్నట్లుగా యూపీఎస్సీ వెల్లడించింది. అయితే ఈ సాంకేతికతల కోసం ప్రభుత్వ రంగ సంస్థల నుంచి బిడ్లను ఆహ్వానించేందుకు రెడీ అయింది. ఇకపోతే కేంద్ర సర్వీసు ఉద్యోగాల నియామకాల కోసం యూపీఎస్సీ, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ సహా 14 పరీక్షలు నిర్వహిస్తోంది. ఈ పరీక్షలు పర్యవేక్షించడంతో పాటుగా పారదర్శకముగా నిర్వహించేందుకు సాంకేతికతను వాడుతోంది. ఇందులో భాగంగానే ఆధార్ ఆధారిత వేలిముద్రల ధృవీకరణ, అభ్యర్థుల ముఖ గుర్తింపు, ఈ అడ్మిట్ కార్డుల QR code scanning, AI ఆధారిత సీసీటీవీలతో పర్యవేక్షణ వ్యవస్థలను ఉపయోగించుకోనుంది. ఎంట్రీ, ఎగ్జిట్ గేట్లు, కంట్రోల్ రూమ్ల దగ్గర కెమెరాలు ఏర్పాట్లు చేయనుంది. చీటింగ్ లేదా అక్రమాలు జరిగితే ఇన్విజిలేటర్ లేకున్నా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అలర్ట్ ఇచ్చేలా సాంకేతికతను ప్రవేశపెట్టనుందంట.